అబ్బా వాడినేనమ్మా కలవాలి.
ఎవరిని కలవాలి?
ఏం సౌండ్ రా స్వామి.
చెప్తా వినకుండా ఇక్కడే ఉన్నారు.
ఏమ్మా కళ్ళు తెరిచి సరిగ్గా చూడమ్మా.
నువ్వే చూడవయ్యా గుడ్ల పగించి, ముగ్గురు ఉన్నారు కదా.
ఇప్పుడు వద్దురా, వెళ్దాం పదండి. హలో మేడం, పోదామా? టైం అయింది.
కోసం ఈ అమ్మాయి ఇప్పుడు వస్తుందేంటి?
హాయ్ క్రిష్.
తొందరగా రా.
ఏమైంది?
అదేం లేదు, మన నటించేది మనకు మాత్రమే తెలుసు కదమ్మా, అది అతనికి ఎలా తెలుస్తుంది?
మీరు లేటుగా వచ్చారుగా, అందుకే కోపంతో వెళ్తున్నాడు.
సారీ, ఈ రోజు లేట్ అయింది. రేపు రమ్మని చెప్పండి, త్వరగా వస్తాను.
రావద్దు రావద్దు, సండే హాలిడే.
హాలిడేనా?
అలాగే కదా కాంట్రాక్ట్ లో ఉంది. అయ్యమ్మ కొట్టేసింది అమ్మా.
సోమవారం సోమవారం వచ్చేయండి, మంచి రోజు.
రండి రండి, మండే మంచి రోజు.
అక్క, ఈ ఈషా అయినా కరెక్ట్ గా వస్తుందంటావా?
కంపల్సరీగా రావాలి. అయ్యో, ఆ అలెక్స్ గాడైనా చెప్తే వింటాడు. ఈ రంగారెడ్డి ఉన్నాడు కదా, రౌడీ ఫెలో, వాడు మాత్రం బయటకు వెళ్ళాడు అనుకో, మనకు ముప్పావు వంతు సమస్య ఫినిష్ అయినట్టే.
అక్క వచ్చింది.
వచ్చిందిరా పిల్ల. హలో ఈసా, రా కూర్చో కూర్చో.
హాయ్.
కూర్చుంది కూర్చుంది.
మీతో కొంచెం మాట్లాడాలి.
మాట్లాడు, మనసుకి మాట్లాడు.
I have come to know everything about you.
అవునా?
మీ లవ్ ఎంత డీపో నాకు తెలుసు. Life has to go on, no?
ఇంకా నా నంబర్ ఉందా?
నువ్వు త్వరగా చెప్పేసి వాడిని త్వరగా పంపించేయి.
సపోజ్ నేనే ఇప్పుడు మిమ్మల్ని మీరు నచ్చారని చెబితే అది విని మీ మనసు ఒప్పుకోవాలిగా.
దీనికోసమే ఇన్ని రోజుల నుంచి వెయిటింగ్ కదా.
మన్మథ బాణం.
రోజ్ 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 రోజా పువ్వా, పువ్వే నువ్వా, లవ్వే నువ్వా.
అన్నా, అయ్యో ఎవరన్నా ఈ అమ్మాయి ఈ బొకే నాకు వస్తుందా లేదా?
ఈ ఎండ్రికాయ మొగోడు ఇక్కడ కూడా వచ్చాడే. అయ్యో,
ఓ నాకు అర్థమైంది, ఈ రంకు భాగవతం బయట పడుతుందనే భయంతోనే కదా పొద్దున్న నన్ను ఇంట్లోంచి తరిమేసింది.
పొద్దున? ఓ పొద్దున అది వేరే, నేను కాదు. నా షిఫ్ట్ 3 to 9. బోరా సామి.
ఓ షిఫ్ట్ ప్రకారం మెయింటైన్ చేస్తున్నావా? నువ్వు మారిషస్కి వచ్చి పెద్ద ఇంట్లో సెటిల్ అయ్యావు అనుకున్నా, ఇలా సిన్నీళ్ళు కూడా మెయింటైన్ చేస్తున్నావా? సిగ్గుందా నీకు?
మెంటల్, నా లవర్తో నేను మాట్లాడుకుంటే నీకేంద్రా? ఎవడురా నువ్వా?
ఇది లవరా? ఇక్కడి నుంచి అన్నా, మన తెలుగు సంస్కృతి ఏంటి, సంప్రదాయాలు ఏంటి, ఊరగాయలు ఏంటి, పచ్చళ్ళు ఏంటి, ఇలా చేస్తా నువ్వు? ఇక్కడి నుంచి వెళ్ళు. నీ ఇంటికి రాయి మాకు నువ్వు.
ఏందిరా నువ్వు? నీ నా లవర్నే తిడతావురా నువ్వు?
అన్నా, వదిన మాత్రం అన్యాయం చేయొద్దన్నా. అన్న గొప్పలు డిప్పులు పడడానికి వచ్చావే. పెట్ట.
నా లవ్ చెడగొట్టడానికి
అయ్యో, వెళ్ళిపోతుందక్క.
నేను ఒప్పుకోను. నువ్వు కొట్టినా చంపినా వదినకి కానీ తెలిస్తే గుంటాకి పుట్టుక్కని పోతన్నా.
చంపాలరా నిన్ను.
నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో, నేను మేనేజ్ చేస్తే వెళ్ళిపో వెళ్ళిపో. అది కాదు వదినా, ఏం జరగలేదు, నువ్వు ఊరికే కంగారు పడుకో. అన్న చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, నేను చూసుకుంటాగా. అన్న ఎప్పుడు ఇలా చేస్తలేదు.
రంగా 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 వదలై, రేపు సండే లీవు, మండే నీ మ్యాటర్ సెట్ చేసి పెడతానయ్యా.
వాడు చెత్త రోడ్డు భ్రమే.
నా బుజ్జి కాదు, నా బాబు కాదు.
మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం పద. నా మాట వినువదినా.
తెలివిలేని ఏదో అమ్మాయి I love you చెప్తుంటే మొత్తం చెడగొట్టేశావు నువ్వు, దున్నపోతేదవా.
అసలు నువ్వు పెళ్ళామేనా పిచ్చా పైత్యమా నీకు? సొంత మొగుడు వేరే అమ్మాయికి I love you చెప్తుంటే ఎంకరేజ్ చేస్తావా? నువ్వు మారిషస్కొచ్చి బాగా ముదిరిపోయావు వదినా.
ఏ పోరా,
రా.
Get out.
ఛీ, వీళ్ళిద్దరికి పైత్యం బాగా ముదిరిపోయింది. ఇది బీచ్, నీళ్లు కాదు, నువ్వే గెట్ అవుట్.
Sir bill.
మీ దగ్గర ఏదన్నా పనుందా అన్న?
Guys, Monday big show, tickets అన్ని సోల్డ్ అవుట్. ఏదైనా మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాను. We need to set up a benchmark concert for Mauritius. Come on guys. Hello, what happened?
ఏం లేదు, క్రిష్ సిస్టర్స్తో ఆయన్ని కలవడానికి మండే వస్తానని చెప్పాను. మన కాన్సర్ట్ ఉంది కదా,
Hey, ఇది అసలు పెద్ద విషయమే కాదు. నువ్వు వెళ్ళతానికి హెల్ప్ చేసి షోకి నేరుగా వచ్చేసేయ్.
లేట్ అయితే?
అదంతా నేను చూసుకుంటాను. చల్.
వారానికి ఒక్కరోజైనా సరదాగా ఉందాం అనుకుంటే ఆ ఒక్కరోజే జ్ఞాపకం ఉంటుంది.
అంతా మంచి జరుగుతుంది.
నువ్వు చెప్తే చాలు, ఏదైనా ఆర్డర్ చేద్దాం. ఎక్కడికి? వెళ్ళరా. వెజ్జా?
ఈషా, ఈషా, ఇక్కడికి ఎప్పుడు వచ్చావు? ఏదైనా పని ఉండొచ్చావా?
అదే క్రిష్ మెసేజ్ పెట్టారు, అందుకే వచ్చా.
క్రిష్ మెసేజ్ పెట్టారా?
అవును.
వెయిటర్.
అయ్యో సారా ఇక్కడ.
ఇప్పుడు I love you చెప్పాలి అంతే కదా? మీరు రండి.
ఆగండి ఆగండి, ఈ రోజు వద్దు, రేపు చెప్తారులే.
Just a moment, sir. I'll be with you.
Okay, I'll wait.
Hi Krish, ఎక్కడ మీ సిస్టర్స్? రమ్మని మెసేజ్ చేశారు.
సారీ, మీరు నన్ను ఎవరు అనుకొని మాట్లాడుతున్నారు?
ఎవరునా?
అదేం వద్దు, మీరు రండి.
కాఫీ తాగుదాం రండి.
ఆ రోజు కొంచెం లేట్గా వచ్చానని కోపం అంతేగా? తెలుసు, అందుకే I love you చెప్తాం.
వెయిట్, అర్థమైంది. చూడ్డానికి యంగ్గా స్టైల్గా ఉన్నాను కాబట్టి అట్రాక్ట్ అవడం నార్మలే కదా. బట్ నేను ఇంతకు ముందులా లేనండి, చేంజ్ అయ్యాను. నాకు పెళ్ళై వైఫ్ ఉంది.
వైఫా?
పెళ్ళయిందా?
ఎందుకండి ఇంత రియాక్షన్? నార్మల్గా ఇండియన్స్ అందరం చేసుకునేదే కదా. తను బాత్రూమ్కి వెళ్ళింది.
దేవి
దేవి
என் பொண்டாட்டி, గాడ్స్ గిఫ్ట్. మా
I love you.
ఏమండి, నన్ను వేరెవరు అనుకుని అలా పిలుస్తున్నానండి.
ఫ్రెండా? సరే మాట్లాడరా.
మీరు ఆమెను అసలు పట్టించుకోకండి.
ఆమె ఎవరో కాదు, నా అక్క.
అక్కయ్య?
ఏయ్, హార్ట్ బ్రేక్ చేసుకోకు.
You are a cheat.
నా మాట కొంచెం
సొంత మొగుడిని అన్నా అంటూ చీట్.
నేను చెప్పేది వినండి కొంచెం, దయచేసి వినండి.
ప్లీజ్ నన్ను వదలండి,
ఈషా,
వదలండి. మిమ్మల్ని నమ్మి ఇంత దూరం వదులుతారా లేదా?
ఈషా, నిమిషం ఆగండి. ఈషా, కాదు
ప్లీజ్ అలా చేయకండి.
ఈషా, నా మాట వినండి ఈషా. సారా, ఆయనకి ఒంట్లో బాలేదు. ఒక్కసారి నా మాట సారా, సారా నన్ను నమ్ము సారా, ఒక్కసారి నా మాట విను. నీకు దండం పెడతాను సార్, దయచేసి విను సారా.
వదులు.
సారా,
ఇప్పుడు ఏం చేద్దామంటావమ్మా?
ఎవరో ఒక ఇద్దరి కోసం నా భర్త చాలా కష్టపడుతున్నారక్క. ఇంకా అది జరగదు. ఇక మీద నా ఇంటి గుమ్మం వేరే వాళ్ళ కోసం తెరుచుకోదు.
ఇదే నీ నిర్ణయమా?
ఈ ప్రపంచంలో ఆత్మలు దయ్యాలు ఉన్నప్పుడు దేవుడు ఉంటాడుక. ఏం చేయాలో ఆయనే చూసుకుంటాడు. ఓం భూర్భువస్సువః
ఎక్కడే వాడు?
ఆయనకేం తెలీదనా?
వెళ్ళండి, వెతకండి.
పైకి పంపదన్నా. అన్నా, నా మాట కొంచెం వినండి.
ఎక్కడే వాడు? ఎక్కడున్నాడో చెప్పు.
ఏం తెలీదు అన్నా. అన్నా, ఆయన నన్ను దయచేసి వదిలేయండి. ఆయనకి
ఎక్కడికి వెళ్ళాడు?
పైనే ఉన్నారు.
ఎక్కడ దాచావే?
ఇక్కడ మాత్ర వేసుకోలేదా?
చెయ్యి తీరా,
రారా, నీకోసమే వచ్చాను.
చెయ్యి తీరా అంట. ఏమైంది దేవి? చెప్పు బంగారం.
ఏమండి?
ఎవరు వీళ్ళంతా? చెప్పు బంగారం.
అదేం లేదు. మీరు కొడతారా?
పెళ్ళం మీద చెయ్యేస్తే ఏ మగాడైనా ఇలాగే కొడతాడు.
ఇద్దరు కలిసి డ్రామాలు ఆడుతున్నారా?
ఏమండి? ఏమండి?
Hey, oh God, you're bleeding man. ఏం ప్రాబ్లం?
ప్రాబ్లమా?
ఎన్నిసార్లు చెప్పాలి మాకేం తెలియదని? ఎందుకు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు? మాకేం తెలియదని చెప్తున్నాను కదా, దయచేసి వదిలేండి.
ఎవర్రా మీరు? మొగుడు పెళ్ళం కలిసి ఏం ప్లాన్ చేశారా?
దాని గురించి మాకేం తెలియదన్నా, మమ్మల్ని వదిలేయండి, వెళ్ళిపోతాం.
ఏ ప్లాన్ లేకపోతే సారా ఈషా వెనకాల ఎందుకు తిరుగుతున్నారా? డబ్బు కోసమేనా?
డబ్బులా?
సారా ఈశాలు ఇద్దరిని లవ్లో దింపి పెళ్లి చేసుకుంటే 200 కోట్ల డబ్బు, బోలెడంత ఆస్తి, ఈజీగా 10 జనరేషన్ సెటిల్ అవ్వచ్చు కదా. రే ఫోల్, ఇదే కదరా ఇన్నేళ్ళుగా నేను ప్లాన్ చేస్తున్నాను. మధ్యలో నువ్వెవర్రా?
దాని గురించి మాకేం తెలీదు, అది మేం కాదు సార్.
మీరు కాదంటే మరి నేను చూసిందంతా? ముందేదో సారా వెంట పడుతున్నామని వాన్ చేసి వదిలేద్దామనుకుంటే ఈషా వెంట కూడా పడ్డావు. కానీ మీరు ఫ్రాడ్ అని కనిపెట్టిన తర్వాత సారా ఈషా ఇద్దరికీ నువ్వు మెసేజ్ పంపినట్టు పంపి వాళ్ళిద్దరినీ ఒకే టైంలో ఒకే ప్లేస్కి మిమ్మల్ని కలవడానికి రమ్మన్నాను.